హాయ్ ఫ్రెండ్స్, మీరు నా లేటెస్ట్ అప్డేట్స్ని పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. మీరు బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినా సరే మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, tspsc విడుదల చేసిన group 4 మరియు vro ఎగ్జామ్లలో మనకు సంక్షేమ యంత్రాంగం అనే టాపిక్ ఇన్నర్గా మెన్షన్ చేయడం జరిగింది. group 4 మరియు vro ఎగ్జామ్లో అయితే పాలిటీ సబ్జెక్ట్లో భాగంగా సంక్షేమ యంత్రాంగం చదవవలసి ఉంటుంది. ఇదే కాకుండా vro ఎగ్జామ్లో నైతిక విలువలు, లింగ వివక్ష, అణగారిన వర్గాలు అనే టాపిక్ని స్పెషల్గా మెన్షన్ చేయడం జరిగింది. కావున సంక్షేమ యంత్రాంగం అనే టాపిక్ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. భారత రాజ్యాంగంలో అంటరానితన నిషేధాన్ని గురించి తెలియచేయు ఆర్టికల్ ఆర్టికల్ 17. ఆర్టికల్ 17కు అనుగుణంగా భారత ప్రభుత్వం 1955లో అంటరానితన నిషేధ చట్టాన్ని చేయడం జరిగింది. ఆ తరువాత 1976లో పౌర హక్కుల పరిరక్షణ చట్టాన్ని చేయడం జరిగింది. ఈ రెండు చట్టాలు చేసిన తర్వాత కూడా ఎస్సీ ఎస్టీలపై ఆకృత్యాలు ఆగకపోవడంతో భారత ప్రభుత్వం 1989 సెప్టెంబర్ 11న ఎస్సీ ఎస్టీలపై ఆకృత్యాల నిరోధక చట్టంను చేయడం జరిగింది. ఈ చట్టం 1990 జనవరి 30 నుండి అమల్లోకి వచ్చింది. భారత ప్రభుత్వం అణగారిన వర్గాల సంక్షేమం కొరకు చట్టాలు చేసినప్పటికీ ఆకృత్యాలు ఆగకపోవడంతో వీటికి శాశ్వత పరిష్కారం కొరకు చర్చలు నిర్వహించింది. ఈ చర్చల ఫలితంగా అన్ని వర్గాల వారికి ఉపయోగం కలిగేలా జాతీయ స్థాయిలో కమిషన్లను ఏర్పాటు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఈ నిర్ణయంలో భాగంగా భారతదేశంలో జాతీయ కమిషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. జాతీయ కమిషన్ల వివరాలు చూసినట్లయితే మనకు జాతీయ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా కమిషన్లను ఏర్పాటు చేయడం జరిగింది. వీటితో పాటుగా జాతీయ మానవ హక్కుల కమిషన్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మొదటగా మనం జాతీయ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా కమిషన్స్ గురించి తెలుసుకుందాం. నేను చెప్తున్న విధానంలోనే ఈ కమిషన్స్ను మీరు సీక్వెన్స్గా గుర్తుంచుకోండి. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్స్ను చూసినట్లయితే ఇవి రాజ్యాంగబద్ధమైనవని పేర్కొనడం జరుగుతుంది. దీనికి కారణం ఏమిటంటే ఎస్సీ ఎస్టీల అభివృద్ధి కొరకు కమిషన్లను ఏర్పాటు చేయాలని రాజ్యాంగంలో పేర్కొనబడింది. అందుకే వీటిని రాజ్యాంగబద్ధ సంస్థలుగా పేర్కొంటారు. జాతీయ బీసీ కమిషన్ను చూసినట్లయితే రాజ్యాంగ నిబంధన ద్వారా ఏర్పాటైన చట్టబద్ధ సంస్థగా పేర్కొనడం జరుగుతుంది. దీనికి కారణం వెనుకబడిన తరగతుల అభివృద్ధి కొరకు తప్పనిసరి పరిస్థితులలో కమిషన్స్ను ఏర్పాటు చేయవచ్చు అని రాజ్యాంగంలో పేర్కొనడం జరిగింది. కావున ఈ కమిషన్ను రాజ్యాంగ నిబంధన ద్వారా ఏర్పాటైన చట్టబద్ధ సంస్థగా పేర్కొంటారు. జాతీయ మైనారిటీ మహిళా కమిషన్లను చూసినట్లయితే వీటి గురించి రాజ్యాంగంలో ఎక్కడా పేర్కొనబడలేదు. కానీ కేంద్ర ప్రభుత్వం వీరి సంక్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని జాతీయ మైనారిటీ మరియు మహిళా కమిషన్లను ఏర్పాటు చేసింది. అందువల్ల ఈ కమిషన్లను పార్లమెంట్ చట్టం ద్వారా ఏర్పాటైన చట్టబద్ధ సంస్థలుగా పేర్కొంటారు.
జాతీయ కమిషన్ యొక్క చైర్మన్ మరియు సభ్యుల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాము. దీని కొరకు నేను ముందు చెప్పిన విధంగానే సీక్వెన్స్గా ఈ కమిషన్లను గుర్తుపెట్టుకోండి. ఈ సీక్వెన్స్ని ఒకసారి చూసినట్లయితే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, మహిళా కమిషన్లు. ఈ కమిషన్లను ఇదే వరుస క్రమంలో గుర్తుపెట్టుకోండి. మన సీక్వెన్స్లో మొదటి 3 కమిషన్లు అయిన ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిషన్ల యొక్క చైర్మన్ మరియు సభ్యులను నియమించున్నది రాష్ట్రపతి. చివరి 2 కమిషన్లు అయిన మైనారిటీ మరియు మహిళా కమిషన్ల యొక్క చైర్మన్ మరియు సభ్యులను నియమించున్నది కేంద్ర ప్రభుత్వం. ఎగ్జామ్లో మనకు చైర్మన్ మరియు సభ్యులను ఎవరు నియమిస్తారు అని అడగడంతో పాటుగా ఈ కమిషన్లు తమ వార్షిక నివేదికలను ఎవరికి అందచేస్తాయి అని అడగడం జరుగుతుంది. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటంటే కమిషన్ల యొక్క చైర్మన్ మరియు సభ్యులను ఎవరు నియమిస్తారో వారికే ఆ కమిషన్లు తమ వార్షిక నివేదికను అందిస్తాయి. అనగా మొదటి 3 కమిషన్లు అయిన ఎస్సీ, ఎస్టీ, బీసీ కమిషన్లు తమ వార్షిక నివేదికను రాష్ట్రపతికి అందజేస్తాయి. చివరి 2 కమిషన్లు అయిన మైనారిటీ మరియు మహిళా కమిషన్లు తమ వార్షిక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తాయి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎగ్జామ్లో ఈ కమిషన్ల యొక్క కాలపరిమితిని కూడా అడగడం జరుగుతుంది. ఇక్కడ ఈ అన్ని కమిషన్ల యొక్క కాలపరిమితి 3 సంవత్సరాలు. జాతీయ కమిషన్లలోని సభ్యుల వివరాలు ఒకసారి చూసినట్లయితే జాతీయ ఎస్టీ మరియు జాతీయ ఎస్సీ కమిషన్లోని సభ్యుల సంఖ్య చైర్మన్తో కలుపుకొని 5, జాతీయ బీసీ కమిషన్లోని సభ్యుల సంఖ్య చైర్మన్తో కలుపుకొని 6, జాతీయ మైనారిటీ కమిషన్ మరియు జాతీయ మహిళా కమిషన్లలోని సభ్యుల సంఖ్య చైర్మన్తో కలుపుకొని 7. ఈజీగా గుర్తు పెట్టుకునేందుకు ఈ కమిషన్ల సభ్యుల సంఖ్యను 5, 6, 7గా గుర్తుపెట్టుకోండి. జాతీయ మానవ హక్కుల కమిషన్ వివరాలు చూసినట్లయితే జాతీయ మానవ హక్కుల కమిషన్ను ఏర్పాటు చేసేది కేంద్ర ప్రభుత్వం. ఈ కమిషన్ తన వార్షిక నివేదికను కేంద్ర ప్రభుత్వానికి సమర్పిస్తుంది. ఈ కమిషన్లోని సభ్యుల సంఖ్య 1 + 4 అనగా చైర్మన్తో కలుపుకొని మొత్తం 5 సభ్యులు ఉంటారు. ఈ 5 సభ్యులలో ఒకరు పదవీరీత్యా సభ్యులుగా ఉంటారు. మిగిలిన 4 పూర్తికాలిక సభ్యులుగా ఉంటారు. ఈ సభ్యులందరినీ నియమించేది రాష్ట్రపతి. ఈ కమిషన్ యొక్క కాలపరిమితి 5 సంవత్సరాలు. ఈ కమిషన్ యొక్క చైర్మన్గా సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తిని నియమిస్తారు. ఫ్రెండ్స్, ఇవి సంక్షేమ యంత్రాంగంలో ఉన్న జాతీయ కమిషన్ల వివరాలు. వీటికి సంబంధించిన మోడల్ క్వశ్చన్స్ని ఇవ్వడం జరిగింది. ఒకసారి ప్రాక్టీస్ చేయండి.